తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
గ్రామాలలో స్మశానాలను సైతం దోచుకుంటున్న వైనం, మాకు న్యాయం చేసేది ఎవరు,మా బతుకులు ఇంతేనా? చిత్తూరు జిల్లా, రామకుప్పం మండలం, పెద్దూరు పంచాయతీ దళితవాడ నందు మాదిగల స్మశాన వాటిక స్థలాన్ని ఆక్రమించిన అక్రమదారులు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ, 4 రోజులు ముందునే డిప్యూటీ తాసిల్దారుకి అర్జీ రూపంగా సమర్పించడం జరిగిందన్నారు. అయిన రామకుప్పం రెవెన్యూ అధికారులు పట్టించుకోలేదు. దళితులు అంటే ఇంత చిన్న చూపా? ఈ సమస్యలను వెంటనే పరిష్కరించలేని ఎడల రామకుప్పం ఎంఆర్ఓ ఆఫీస్ ముందర నిరసన కార్యక్రమం చేపడతామంటూ దళిత నాయకులు వాపోయారు. మేము మాకు మేడలు కావాలని అడిగామా, లేక భూములు కావాలని అడిగామా? మనిషి చనిపోతే ఆరడుగుల స్థలానికి కూడా కరువాయే. ఇప్పటికైనా ఈ సమస్య పట్ల రెవెన్యూ అధికారులు తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నామన్నారు.
ఈరోజు 89 పెత్తూరు గ్రామంలో ఎస్సీ కాలనీ మాదిగ వీధిలో ఒకరు చనిపోయినారు. చనిపోయిన తర్వాత కూడా మనకి ఎవరినైనా ఒక మనిషిని పూడ్చాలి, చనిపోయిన తర్వాత ఒక మనిషిని పూడ్చాలంటే వాళ్ళకి మాకు మాదిగ కాలనీకి శ్మశాన వాటిక అనేది లేదు. ఇంతకు ముందు తాత ముత్తాతల కాలంలో శ్మశాన వాటిక అనేది ఉండింది. కానీ ఆ శ్మశాన వాటికని కొంతమంది ఆక్రమించుకుని దౌర్జన్యంగా ఆక్రమించుకున్నారు. కాబట్టి మా శ్మశాన వాటికని ఎంతవరకు ఉండిందో ఎంఆర్ఓ, విఆర్ఓ గారికి అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాను. మా శ్మశాన వాటికి సర్వే చేపించి మా శ్మశాన వాటికి మాకు అప్పగించాలని మరీ మరీ కోరుకుంటున్నాను, మరీ మరీ కోరుకుంటున్నాము. ఒక మనిషి చనిపోతే 6 అడుగుల పూడ్చేయడానికి 6 అడుగుల జాగా లేకుండా మా 89 పెద్దూరు గ్రామ పంచాయతీ ఇట్లా ఉందంటే మండల నాయకులందరికీ చేతులెత్తి దండం పెడతా ఉన్నాను, చేతులెత్తి దండం పెడతా ఉన్నాను. ప్రతి ఒక్క అధికారికి ఎంఆర్ఓ, విఆర్ఓ గారికి ఆల్రెడీ అర్జీ ఇచ్చినాము. ఇచ్చి వారం 10 రోజులు అవుతా ఉన్నా కానీ ఎటువంటి రెస్పాన్స్ అనేది లేదు. కానీ మాకు శ్మశాన వాటికి కేటాయించాలని మరీ మరీ ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నాను. మరి మండల నాయకులు కూడా ఇదే హెచ్చరిస్తున్నాను. ఇప్పుడైతే ఇప్పుడు రోడ్డు మీద బైఠాయించి అడుగుతున్నాము. నెక్స్ట్ టైం అయితే మండల ఆఫీస్ దగ్గర ఖచ్చితంగా ఎవరైనా చనిపోతే మండల ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నాం. దయ ఉంచి మా విన్నపాన్ని మన్నించి మాదిగ కాలనీకి శ్మశాన వాటికి కేటాయించాలని, మా శ్మశాన వాటికి మాకు సర్వే చేపించి మా జాగా మాకు అప్పగించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.